హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నా. నీ చూపులే నా ఊపిరి సీరియల్ ఎలా ఉందో విన్న తర్వాత మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా మరి? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 72. మామ్, ఇంతవరకు వచ్చింది కాబట్టి ఇక దాచడం అనవసరం. ఎన్ని రోజులు నీకు ఈ విషయం ఎలా చెప్పాలో అని సతమతమవుతూ తప్పనిసరి పరిస్థితుల్లో మౌనంగా ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు నీకంతా అర్థమైపోయింది కాబట్టి ధైర్యంగా చెప్తున్నాను. రాజీవ్ నేను చాలా రోజులుగా ఒకరినొకరు ప్రేమించుకుంటున్నాం. త్వరలోనే పెళ్లి చేసుకుని ఒక్కటవ్వాలి అనుకుంటున్నాం అంటూ కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పింది రమ్య. ఆ మాట వింటూనే కోపంతో రమ్య అంటూ చేతులెత్తింది చరణి. మళ్ళీ తనని తానే అదుపు చేసుకుంటూ చేతిని కిందకి విసురుగా కొట్టి, ఛా, దెయ్యం పట్టిందా నీకు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అసలు ఏం చేస్తున్నావో నీకు కొంచెమైనా అర్థమవుతోందా అంటూ ఆవేశంగా అడిగింది చరణి. లేదు మామ్, నాకు దెయ్యం పట్టలేదు. నిజం చెప్పాలంటే పట్టిన దెయ్యం ఈరోజే విడిచిపెట్టింది. అందుకే నా జీవితంలో ఎంతో కీలకమైన నిర్ణయాలు నేనే తీసుకుందామని నిర్ణయించుకున్నాను అంటూ మొహం పక్కకు తిప్పుకుంది రమ్య. ఏంటి నీ బోడి నిర్ణయం? ఒక అనామకుడిని ప్రేమించాను అనడం, పెళ్లి చేసుకుంటానని ఎగబడ్డం గొప్ప విషయం అనుకుంటున్నావా? లేదా ప్రేమించుకున్నాము ప్రేమే గొప్ప అనుకుంటున్నాము అనడమే అద్భుతం అనుకుంటున్నావా అంటూ అడిగింది చరణి కాస్త ఆవేశంగా. ఏంటి మమ్మీ అలా మాట్లాడుతున్నావు? నువ్వు కూడా ప్రేమించే కదా పెళ్లి చేసుకున్నావు. ఆ పెళ్లి గురించే కదా తాత చెప్పిన సంబంధం పక్కన పెట్టి అంతకు తెగించావు. అంటే నీకు ఒక రూల్, నాకు ఒక రూలా? ప్రేమ ఎవరికైనా ఒకటే, అది నువ్వైనా నేనైనా. నీ వయసులో ఉన్నప్పుడు నీకు ప్రేమ గొప్ప అనిపించింది, నేను వయసులో ఉన్నప్పుడు నాకు ప్రేమ గొప్ప అనిపిస్తోంది. ఇంతకంటే ఎక్కువ డిస్కషన్ అవసరం లేదు మామ్ అంటూ వెనక్కి తిరుగుతున్న రమ్య చేయి పట్టుకుని గట్టిగా తన వైపుకు లాగింది చరణి. అసలు ఏమనుకుంటున్నావే? మాటకు మాట సమాధానమిస్తే, ఎదిరించి మాట్లాడితే పెద్దదాని అయిపోయినట్లు అనుకుంటున్నావా? ప్రేమించొచ్చు, కానీ వాడికంటూ ఒక విలువ ఉండాలి, ఆస్తి అంతస్తు ఉండాలి, అన్నిటికీ మించి సమాజంలో గౌరవం ఉండాలి. అంతేకాని ఇలా తలకమాసిన ప్రతి ఒక్కరిని ప్రేమించాను అంటే? మామ్, తనేమీ తలకమాసిన వాడు కాదు, కూటికి లేనివాడు కాదు. రాజీవ్ మన ఆఫీసులోనే జాబ్ చేస్తున్నాడు. తనకి ఒక కుటుంబం ఉంది. అన్నిటికీ మించి అతనికి నేనంటే ప్రాణం అంది రమ్య. ఆ ప్రాణం ఎందుకు పనికొస్తుంది? ఆ ప్రేమ కనీసం నీ నెలవారీ ఖర్చులకు, పాకెట్ మనీకి కూడా చాలదు వాడి జీవితం. అసలు ఏం చూసి వాడిని నువ్వు ఇష్టపడ్డావు? ఒక్క రీజన్ చెప్పు అంది చరణి.
నువ్వు నాన్నని ఏం చూసి ఇష్టపడ్డావమ్మా? నువ్వు చెప్పిన క్వాలిటీస్లో ఏ క్వాలిటీ నాన్నలో ఉన్నదని నాన్నను పెళ్లి చేసుకున్నావు మామ్? అలానే నేను కూడా రాజీవ్ని ఇష్టపడ్డాను. ఆ మాటకు కోపం కట్టలు తెంచుకుని వచ్చింది చరణికి. అందుకే రమ్య చెంప చెల్లుమనిపించింది. పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో, మీ నాన్నతో ఆ రాజీవ్ గారిని పోలుస్తున్నావా? వాడెంత, వాడి బ్రతుక్కెంత, వాడికి మీ నాన్నకి ముడిపెడుతున్నావు అంటూ కోపంగా అడిగింది చరణి. దెబ్బ తగలగానే రమ్యలో కూడా కోపం ఆవేశం రెండింతలయ్యాయి. అందుకే సీరియస్గా చరణి వైపు చూస్తూ, నిజమేనమ్మా, నేను తప్పే అన్నాను. నాన్నకి రాజీవ్కి పోలికేంటి? కట్టుకున్న భార్యకి కన్న కూతురికి కూడా కావలసిన చిన్న చిన్న అవసరాలను తీర్చడానికి వేరొకరిపైన ఆధారపడతారు నాన్న. కానీ రాజీవ్ అలా కాదు, తన సొంత కాళ్ళపై నిలబడాలి అని ప్రయత్నిస్తున్నాడు. మన ఆఫీసులోనే తనకి 1.5 లక్షలు జీతం. ఒకరి దగ్గర చేయి చాచడం, ఒకరిని అడుక్కోవడం తనకు చేత కాదు అంటూ ఇంకా ఆవేశంగా చెప్పింది రమ్య. ఇక చాలు ఆపు రమ్య, ఇంతకంటే ఒక్క మాట ఎక్కువ మాట్లాడినా మర్యాదగా ఉండదు, జాగ్రత్త. మీ నాన్నని ఏమనుకుంటున్నావు? తన గురించి నీకేం తెలుసు? కన్న కూతుర్ని కోటీశ్వరరాలుగా చూడాలి అన్న ఆశతో మీ మామయ్య దగ్గర ఉంటున్నారు నిజమే, అంతేకాని అది మా సంతోషం కోసమా? మేము ఏం చేసినా అది నీ గురించే అన్న విషయం ఆలోచిస్తే నీకే మంచిది. అయినా ఇదేం దరిద్రమే, నిన్ను ఈ ఆస్తులన్నింటికి అధిపతిగా చేస్తాను అంటుంటే అక్కర్లేని సంబంధాలు పెట్టుకుని అడ్డదిడ్డంగా ప్రవర్తిస్తాను అంటున్నావు, మతుందా నీకు అంది చరణి. ఎప్పుడు చూడు ఆస్తి ఆస్తి ఆస్తి, అదే తప్ప ఇంకేం ఉండదా మమ్మీ? ఎవరైనా తల్లిదండ్రులు పిల్లల్ని మంచిగా పెంచాలి అనుకుంటారు, కానీ మీరు మాత్రం చిన్నప్పటి నుండి ఆస్తి, అంతస్తు, డబ్బు, హోదా అంటూ లేనిపోని మాటలు చెప్పి నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నారు. సరే, మీకు కావలసిన ఆస్తి మీకు దక్కినా కనీసం బావైనా నన్ను ఇష్టపడతాడు అనుకుంటే ఆ సంబరం కూడా జరగలేదు. అసలు మీరు చెప్పిన మాటలు నమ్మి బావే నా భర్త అనుకుని ఎన్నో సంవత్సరాల నుండి నా వెంటపడుతున్న రాజీవ్ని కాదనుకున్నాను, కాళ్ళ తన్నుకున్నాను. అయినా కూడా రాజీవ్ ఏ రోజు విసిగిపోలేదు. నన్నే ప్రేమిస్తూ నా కోసమే పరితపిస్తూ నన్ను తనదానిగా చేసుకోవడానికి ఆరాటపడుతున్నాడు. కోట్లు ఆస్తి ఉంటే కాదమ్మా, కొంచెమైనా నా పైన ప్రేమ ఉండాలి కదా. అది బావ నన్ను పెళ్లి చేసుకుంటే జరగదు అని నాకు పూర్తిగా అర్థమైంది. అందుకే రాజీవ్ ప్రేమే నేను కావాలి అనుకుంటున్నాను. అయినా ప్రస్తుతం నాకు చాలా బాగా జ్ఞానోదయం అయ్యిందమ్మా. ఇంకా నన్ను కాదు అనుకున్న మనిషి కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడాల్సిన అవసరమైతే నాకు లేదు. నేనే ప్రపంచంగా ఊహించుకుంటున్న రాజీవ్ ఇంటికి మహారాణిగా ఉండటమే మంచిది అని కూడా అర్థమైంది.
అందుకే తననే పెళ్లి చేసుకోవాలి అని ఈ మధ్యనే నిర్ణయించుకున్నాను అంటూ నిర్మోహమాటంగా చెప్తోంది రమ్య. తన మాటలకు అలానే చూస్తూ ఉండిపోయింది చరణి. మీకు కావాల్సింది కేవలం డబ్బే, అంతకు మించి ఇంకే బంధమూ తెలియదు మామ్. నన్ను కూడా మీలానే పెంచారు. అందుకే ఇన్ని రోజులు మంచికి చెడుకి తేడా కూడా తెలియకుండా పిచ్చిదానిలా పెరిగాను. కానీ బావా వర్షిణీల ప్రేమ చూసిన తరువాత నాకు కూడా అలాంటి ప్రేమ దొరికితే బాగుండు అనిపించింది. నన్నే కావాలి అనుకునే ఒక మనిషి ఉంటే బాగుండు అనిపించింది. నేను తప్ప తన జీవితంలో మరేదీ ముఖ్యం కాదు అనుకునేవాడే కావాలి అనిపించింది. అయినా డబ్బుదేముంది మమ్మీ, ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. కానీ నాకు భర్తగా వచ్చినవాడు నన్ను బాధ్యతగా చూసుకున్నవాడైతే చాలు అనిపించింది. బాధ్యతతో చూసుకునేవాడితో వచ్చే బంధం మాత్రమే నాకు జీవితకాలం కావాలి అనిపించింది. అయినా నా పిచ్చి కానీ నేను మాట్లాడే ఒక్క మాట కూడా నీకు అర్థం కాదు మామ్. ఇన్ఫ్యాక్ట్ అర్థం చేసుకోలేవు కూడా. నీ వరకు నీకు డబ్బు మాత్రమే బంధం, ఆస్తి అంతస్తులు మాత్రమే బంధుత్వాలు. ఇకపైన అటువంటి పిచ్చి ఆశలకు, వెర్రి ఆలోచనలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాను. కానీ ఈ విషయం నీకు చెప్తే అర్థం చేసుకోవు. ఇక నాన్నగారి విషయానికి వస్తే డాడ్ కూడా నీలాంటి వ్యక్తే. ఎంతైనా నిన్ను ప్రేమించినవాడు కదా. అందుకే నువ్వు ఎలా చెప్తే అలానే తానా అంటే తందానా అంటూ అడ్డంగా తల ఊపడం తప్ప ఇంకేమీ చేయలేరు డాడ్ కూడా. అందుకే మీకు చెప్పకూడదు అనుకున్నాను. అందుకే మామయ్యకు తప్ప ఇంట్లో ఎవ్వరికీ మనమంటే చిన్న చూపే, మర్యాదగా ఒక్కరు కూడా విలువ ఇవ్వరు. ఇప్పటి వరకు వాళ్ళపైన ఆధారపడ్డాం కాబట్టి ఊరుకున్నాను. కానీ ఇకపైన నేను రాజీవ్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. స్వతంత్రంగా బతకాలి అనుకుంటున్నాను. అందుకే ఈరోజు బావ అలా మాట్లాడుతూ ఉంటే తనకు అర్థమయ్యేలా చెప్పాలి అనుకున్నాను. బట్ నువ్వు మధ్యలో అడ్డుపడ్డం వల్ల చెప్పలేక ఆగిపోయాను. ఏదైతే నే మామ్, ఈరోజు అందరికీ తెలియకపోవచ్చు, కానీ రేపు మామయ్య మామూలు మనిషి అయ్యాక నిర్మోహమాటంగా తనకు చెప్పి తన ఆశీర్వాదంతోనే నేను రాజీవ్ ఒక్కటవ్వాలి అని నిర్ణయించుకున్నాను అంటూ కొంచెం కూడా భయం లేకుండా నిర్భయంగా నిర్మోహమాటంగా తన మనసులో ఉన్న ప్రతి ఒక్క మాటను చరణికి అర్థమయ్యేలా చెప్పింది రమ్య. కాసేపటి వరకు రమ్య మాటలు అర్థం కానట్లు అలానే చూస్తూ ఉండిపోయింది చరణి. ఇప్పటి వరకు తన చెప్పు చేతుల్లో ఉండి తను చెప్పినట్లుగా మసులుకునే రమ్య ఒక్కసారిగా ఇలా మాట్లాడడం కొంచెం కూడా తట్టుకోలేకపోయింది చరణి. అందుకే ఆవేశంగా రమ్య వైపు చూస్తూ, బాగుంది, చాలానే మాటలు నేర్చుకున్నావు రమ్య. ప్రేమించేటప్పుడు అందరికీ ఇలానే అనిపిస్తుంది.
ప్రేమించిన వాడే ఒక మహారాజులా కనిపిస్తాడు. కానీ ముందు ముందు పెళ్లి చేసుకుని జీవితం మొదలుపెట్టాకే అర్థమవుతుంది మనం ప్రేమించిన వాడి సత్తా ఏంటో, వాడి విలువ ఏంటో. నిజమే, నేను కూడా ప్రేమించే పెళ్లి చేసుకున్నాను. కానీ మీ నాన్న పరిస్థితి వేరు, అది నీకు తెలియదు కూడా. తరువాత ఎటూ పారిపోలేక ఏమీ చేయలేక మా అన్నయ్య నీడలో బ్రతుకుతున్నాం, అది కూడా నిజమే. నాలాంటి పరిస్థితి నీకు రాకూడదని చిన్నప్పటి నుండి నీ బావకిచ్చి నిన్ను పెళ్లి చేసి నీ జీవితం సంతోషంగా ఉండేలా చూడాలి అని అనుకున్నాను. కానీ ఈ తల్లి మనసు నీకేం అర్థమవుతుంది? ఈ తల్లి ప్రేమ నీకేం అర్థమవుతుంది? ఇంతే కదా నీకు అర్థమైంది, ఇంతే కదా నీకు తెలిసింది అంటూ కాస్త బాధగా చెప్పింది చరణి. స్టాప్ it ma'am, ఇటువంటి కబుర్లు ఇంకెవరి దగ్గరైనా చెప్పు, నా దగ్గర కాదు. నువ్వేంటో, నీ క్యారెక్టర్ ఏంటో, నీ భర్త చక్రవర్తి క్యారెక్టర్ ఏంటో పూర్తిగా తెలిసిన దాన్ని. తల్లిదండ్రులుగా మీకు విలువ ఇస్తాను, అంతేగాని మిమ్మల్ని బాధ్యత కలిగిన వ్యక్తులుగా, సమాజంలో గౌరవం ఉన్న వ్యక్తులుగా, ఇంకా చెప్పాలంటే క్యారెక్టర్ ఉన్న మనుషులుగా నేను అంగీకరించను. నేనే కాదు, మీ గురించి పూర్తిగా తెలిసిన ఏ ఒక్కరూ అంగీకరించరు. ఓహో, అంతవరకు వచ్చావా? అయితే నేను చెప్పేది కూడా విను రమ్య. ఎన్ని సంవత్సరాలుగా ఎవరు ఎన్ని అంటున్నా మా అన్నయ్యని గ్రిప్లో పెట్టుకుని నేను మీ నాన్న ఇంటి చుట్టూ తిరుగుతున్నది ఆస్తి కోసమే. అటువంటి ఆస్తి ఈరోజు నీ తెలివి తక్కువతనంతో చేజార్చుకుంటాను అంటే చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా? నీకు ఆస్తి, అంతస్తు, హోదా అవసరం లేకపోవచ్చు, కానీ నాకు నా భర్తకు అవసరం. ఇంకా చెప్పాలంటే మేము ఊపిరి పోసుకున్నది కూడా వాటి గురించే. హ్యాపీ కదా? నా నోటితోనే చెప్పించావు కదా, సంతోషమేనా? ఇక మీదటి నుండి మా గురించి తెలుసు కాబట్టి ఈ ఆస్తి మా సొంతం అయ్యేంత వరకు ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోవాలి అనే ఆలోచన నీకు రాకూడదు. అంతగా రాజీవ్ మీద మనసు అయితే డేట్కి వెళ్ళు, హ్యాపీగా వాడితో ఎంజాయ్ చేయి. తరువాత వదిలించుకుని తిరిగి వచ్చి మీ బావతో పెళ్లికి సిద్ధమవు. అండర్స్టాండ్ అంటూ చెప్పింది Charani. Mom, what are you talking? Sense లేకుండా మాట్లాడుతున్నావా? ఒక తల్లి కూతురికి చెప్పాల్సిన మాటలేనా ఇవి? ఎన్ని రోజులు నీకు ఎంత విలువిచ్చాను, నువ్వు ఏం చేసినా నువ్వే కరెక్ట్ అంటూ ఎంత వెనకేసుకుని వచ్చాను. అటువంటిది ఈరోజు నీ మాటలు వింటూ ఉంటే చాలా చీప్గా అనిపిస్తోంది మామ్. ఎన్ని రోజులు నిన్ను నమ్మినందుకు నా మీద నాకే జాలి వేస్తోంది. ఇన్ఫ్యాక్ట్ నేను ఇప్పటి వరకు నిర్ణయం మాత్రమే తీసుకున్నాను మామ్. ఇకపైన అదే నిర్ణయాన్ని అమలు చేయబోతున్నాను. ఎలా అయినా మామయ్య మామూలు మనిషి అయ్యాక రాజీవ్ విషయం చెప్పి పెళ్లి చేసుకుంటాను. మామయ్య కూడా ఒప్పుకోకపోతే మీ కళ్ళెదురుగుండానే పెట్టే పేడ సర్దుకుని రాజీవ్తో ఎటైనా దూరంగా వెళ్ళిపోతాను. తను కోట్లు సంపాదించకపోయినా పర్వాలేదు మామ్, ప్రేమగా నన్ను చూసుకోగలడు అనే నమ్మకం నాకుంది. అదే బలవంతంగా బావను పెళ్లి చేసుకుంటే ఆ సంతోషం జీవితకాలం ఎదురు చూస్తున్నా నాకు దక్కదు. ఉన్నది ఒక్కటే జీవితం, ఆ జీవితాన్ని సంతోషంగా బ్రతకాలి. ఆ విషయం నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. చూడు, వర్షిణి ప్రేమ కోసం బావ ఎంతలా పరితపించాడు. ఎంతగా మనం దూరం చేద్దామని చూసినా వాళ్ళిద్దరి ప్రేమ వాళ్ళిద్దరినీ కలిపే ఉంచింది. చివరికి బావ ఆస్తులు అంతస్తుల కంటే వర్షిణి ప్రేమే గొప్పది అనుకునేలా మార్చింది. నేను కూడా రాజీవ్ ప్రేమను పూర్తిగా ఆస్వాదిస్తున్నాను. కాబట్టి నా జీవితాన్ని నన్ను విడిచిపెట్టే, నాకు నచ్చినట్టుగా నా జీవితాన్ని మలుచుకోని మామ్. ఇంతవరకు వచ్చాక ఇక నీతో మాటలు ఎందుకు రమ్య? నీకు నచ్చినట్టుగా నీ జీవితాన్ని మార్చుకో. కాదన్ను, కానీ దానికి ముందు ఈ ఆస్తి మొత్తం మా చేతుల్లోకి రావాలి. ఈరోజు ప్రేమ జిందాబాద్ అంటూ ఓ తెగ మురిసిపోతూ వెళ్ళిపోతాను అని అంటున్నావు. కానీ రేపు రేపు అనే ఒకరోజు నీకు ఆ రాజీవ్ ఎలాంటివాడు అని తెలిస్తే అప్పుడు లబోదిబోమని ఏడ్చినా ఏం ప్రయోజనం ఉండదు. అదే ఇప్పుడు ఆస్తులు చేజిక్కించుకుని నువ్వు వాడితో వెళ్ళినా రేపటి రోజున నీ అవసరానికి ఆస్తి పనికొస్తుంది. చిన్నపిల్లవు కాబట్టి ఇవేవీ నీకు అర్థం కాదు. అయినా పర్వాలేదు, ఏం చెప్తావో ఎలా చేస్తావో నాకు అనవసరం. ఈ ఆస్తి నాదైనంత వరకు నువ్వు ఇక్కడే ఉండాలి. మీ మామయ్య కళ్ళు ఎదురుగుండానే ఉండాలి. వరుణ్ కోసం వెంటపడుతున్న మరదలుగానే ఉండాలి. కాదు కూడదు అనుకుంటే నువ్వు రాజీవ్తో కలిసి వెళ్ళిపోవడం కాదు, నేనే మీ నాన్నతో కలిసి ఈ ప్రపంచానికే దూరంగా వెళ్ళిపోతాను. అర్థమైందనుకుంటా అంటూ కాస్త బెదిరింపుగానే చెప్పింది చరణి. అది విన్న రమ్య నవ్వుతూ, భయపెడుతున్నావా మామ్? నువ్వు చనిపోతాను అంటే నువ్వు చెప్పినట్టు వింటాననే కదా. ఎన్ని సంవత్సరాలు నువ్వు చెప్పినట్టుగానే విన్నాను కదా మామ్. కానీ నాకేం మిగిలింది? కనీసం నా అనుకునే ఒక మనిషి కూడా నేను సంపాదించుకోలేకపోయాను. బావపైన ఎన్ని హోప్స్ పెట్టుకున్నానో తెలుసా? బావే నా భర్త అంటూ అందరికీ చెప్పుకుని తిరిగాను. కానీ నువ్వేం చేశావు? బావ నా నుండి దూరం అవుతూ ఉంటే చూస్తూ చప్పట్లు కొట్టావు. పోనీ బావ దూరమైనందుకు మామయ్య 25% షేర్స్ నా పేరు మీద రాస్తాను అన్నారు. అలా అయినా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయొచ్చు అనుకున్నాను. దానికి కూడా నువ్వు అడ్డుపడ్డావు. మొత్తం ఆస్తి చేతికి రావాలంటూ షరతు పెట్టావు. చివరికి మామయ్యను బలవంతం చేసి ఆఫీసులోకి నన్ను ఎంటర్ చేశావు. కానీ ఏం ప్రయోజనం? ఇవన్నీ కేవలం కాసేపు వచ్చిపోయే గాలివాన లాంటివి మామ్. అప్పటికి మనల్ని సంతోషపెట్టినా ఎప్పుడు పదవి పోతుందో, ఎప్పుడు ఆస్తి మన చేజారిపోతుందో అంటూ అనుక్షణం టెన్షన్ పడుతూ బ్రతకాలి. అదే ఆస్తి మీద ఆశ లేకపోతే జీవితం మీద ఆశ వస్తుంది. ఎంతో విలువైన మన సమయం మీద, అంతకంటే విలువైన మన జీవితం మీద బ్రతకాలి అనే ఇంట్రెస్ట్ వస్తుంది.
ప్రస్తుతం నేను ఆ స్టేజ్లోనే ఉన్నాను. దయచేసి మళ్ళీ నన్ను బెదిరించి భయపెట్టి ఆ నరక కూపంలోకి లాగడానికి చూడకు మామ్. మొదటి నుండి నీ మాట వినకుండా బావతో ప్రేమగా ఉండుంటే ఖచ్చితంగా బావ నన్నే ప్రేమించేవాడు. కానీ ఏం చేస్తాం, నువ్వు నేర్పించిన దరిద్ర బుద్ధి నన్ను బావ ప్రేమను దూరం చేసుకునేలా మార్చేసింది. అందుకే ఇకపై నీ మాట వినదలుచుకోలేదు మామ్. ఏం చేసుకుంటావో నీ ఇష్టం. మామయ్య తేరుకున్నంత వరకు నేను ఇక్కడే ఉంటాను. ఆ తరువాత ఏం జరుగుతుందో నేను పదే పదే నా నోటితో చెప్పవలసిన అవసరం లేదనుకుంటా అని మళ్ళీ వెనక్కి తిరగకుండా నిర్మోహమాటంగా తను చెప్పాలనుకున్నది మొత్తం చెప్పి వెళ్ళిపోయింది రమ్య. ఏమైంది రమ్యకు? ఈరోజు ఎందుకు ఇలా ప్రవర్తిస్తోంది? అయినా ఇప్పుడు దీనికేం తక్కువ చేశానని రాజసింహాసనంలో రాణిని చేద్దామనుకుంటే బురద గుంటలో పడతాను అంటోంది. చచ్చా, ఇదంతా ఖచ్చితంగా రాజీవ్ ఇచ్చిన ప్రోత్సాహమే అయ్యుంటుంది. ముందు వాడిని ఆఫీస్ నుండి బయటకు గెంటేస్తే అప్పుడు ఈ రమ్య చెప్పినట్టుగా వింటుంది. నిన్నటి వరకు ఆ వర్షిణిని చూస్తేనే మండిపడేది. అటువంటిది ఇప్పుడు ఆ వర్షిణి ఏదో గొప్ప నాయకురాలు అన్నట్లు దానికి జేజేలు కొడుతోంది. పిచ్చి మొహంది. అసలు దాని ఆలోచన ఏంటో కూడా అర్థం కావటమే లేదు. వెంటనే ఈ విషయం చక్రికి చెప్పాలి అనుకుంది చరణి. ఆ ఆలోచనతోనే రమ్య వెళ్ళిపోయిన తరువాత పక్కకు వెనక్కు తిరిగింది చరణి. ఇంతలో చక్రవర్తి కనిపించాడు. చక్రి, చూసావా, విన్నావా నీ కూతురు ఏం మాట్లాడిందో, ఎంతకు బరి తెగించిందో? కనీసం అమ్మా నాన్న అన్న గౌరవం కూడా లేకపోయింది దానికి. ఒక్కగానొక్క కూతురు కదా అని ముద్దు చేశాం చూడు, మనది బుద్ధి తక్కువ, అందుకే ఇలా ముందు వెనక ఆలోచించకుండా రెచ్చిపోతుంది అంటూ చెప్పింది చరణి. చూశాను చరణి, అది బరితెగింపు కాదు, తను అనుకున్నది సాధించలేకపోతున్నాను అని అవమాన భారం, బాధ, కోపం, ఉద్వేగం. చిన్నప్పటి నుండి ఎంతైనా వరుణ్ణి భర్తగా అనుకుంది కదా. ఈరోజు వరుణ్ వర్షిణిని తప్ప తనను పెళ్లి చేసుకోడు అని అర్థమైంది కాబట్టి ఆవేశంలో చిన్నపిల్లలా మాట్లాడుతోంది. వదిలిపెట్టే అన్నాడు చక్రవర్తి. లేదు చక్రి, ఇది ఫ్రస్ట్రేషన్ అయితే కాదు, ఖచ్చితంగా రమ్యలో వచ్చిన మార్పే. లేకపోతే నాతో ఇలా అది ఎప్పుడూ మాట్లాడదు. ఈ మార్పు ఎక్కువయ్యేలోగా మనం అనుకున్నది సాధించాలి. ఈ ఆస్తి మొత్తం మన పేరు మీదకు మారాలి. ఆ హరినాథ్ కుటుంబం మనలాగానే రోడ్డు మీదకు రావాలి. అప్పటి వరకు నేను ప్రశాంతంగా ఉండను, ఉండలేను కూడా అంది చరణి కాస్త ఎగ్జైటెడ్గా. కూల్ చరణి, రమ్య మాటలకు ఎందుకెంత ఎగ్జైట్ అవుతావు? తనకు నిజానిజాలు తెలియదు. తనకు జ్ఞానం వచ్చిన దగ్గర నుండి ఈ నాన్న ఎందుకు పనికిరాని వాడిగా, ఎటువంటి సంపాదన లేనివాడిగానే కనిపించాడు. కాబట్టే తను అలా ఊహించుకుంటోంది. ఇప్పటి వరకు అవసరం రాలేదు కాబట్టి గతాన్ని తనకు తెలియకుండా ఉంచాం. బట్ ప్రెజెంట్ గతం తనకు తెలియాలి. ఈ చక్రవర్తి ఎలా చక్రం తిప్పేవాడో తెలియాలి.
ఈరోజు నాన్న ఎందుకు పనికిరానివాడు అన్న నోటితోనే నాన్న ఎంత గొప్పవాడో అని నా కూతురు చెప్పుకోగలగాలి. అయినా అదంతా నేను చూసుకుంటానులే, నువ్వు ప్రశాంతంగా ఉండు చరణి, ముందు లోపలికి పద అంటూ చరణికి నచ్చజెప్పి లోపలికి తీసుకుని వెళ్ళాడు చక్రవర్తి. అదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. అయినా ఏంటిది, మాట్లాడితే ఏదో ఒక ట్విస్ట్ పెట్టి టెన్షన్ పెట్టడం ఈవిడికి మామూలు అయిపోయింది అని తిట్టుకుంటున్నారా? మరేం చేయమంటారండి, స్టోరీ ఇంట్రెస్టింగ్గా ఉండాలి కదా, పైగా మీరు సాటిస్ఫై అవ్వాలి కూడా. అందుకే ఈ చిన్న చిన్న ట్విస్టులు. ఇంతకీ చక్రవర్తి గతం ఏమై ఉంటుంది? చరణి సొంత కుటుంబంపైనే ఎందుకు అంత పగ పెంచుకుంది అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు లైక్స్ అండ్ కామెంట్స్ అయితే మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.